INQUILAB T V prime time news కి స్వాగతం. సింగరేణి సంస్థ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి మారుపేర్ల విజిలెన్స్ సమస్య పరిష్కారం కోసం సింగరేణి పరిరక్షణ సమితి ఏర్పాటు చేయబోతున్నామని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా సత్యనారాయణ రెడ్డి, గుమ్మడి కుమారస్వామి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణి ప్రాంతంలో పదివేల ఉద్యోగాలు రావాలని, కొత్త బావులు రావడానికి సింగరేణి పరిరక్షణ సమితి పోరాటం చేస్తుందని వెల్లడించారు. సింగరేణి కార్మికుల హక్కుల కోసం ఎంతో మంది కార్మిక నేతలు అసూలు బాశారని, నేడు ఉద్యోగాలు కార్మికుల హక్కులను పూర్తిగా హరింపజేసే పనికి పూనుకున్నాయని ఆరోపించారు. మారుపేర్ల విజిలెన్స్ సమస్యతో ఉద్యోగాలకు దూరమైన సింగరేణి కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించేంత వరకు సింగరేణి పరిరక్షణ సమితి పనిచేస్తుందని, ఇందులో పార్టీలకు, యూనియన్లకు అతీతంగా అందరూ కలిసి వచ్చి పనిచేయాలని, మారుపేర్ల విజిలెన్స్ బాధిత కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడానికి గంటా సత్యనారాయణ ఆధ్వర్యంలో డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు సిద్ధమని, సింగరేణిలో గత పది సంవత్సరాలుగా జరిగిన అవినీతిని బయటకు తీయడానికి సమితి పనిచేస్తుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగా లక్ష్మీపతి గౌడ్, పులి మధు, నరేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పరిరక్షణ కమిటీలో ఏ నాయకులు ఉంటారు ఇందులో?
కొత్తగూడెం నుంచి గొల్లపల్లి దయానంద్ గారు, యూనియన్ గారు ఆయన senior most trade union
వాళ్ళ యూనియన్ ఏంటిది?
trade unionist
okay, మిగిలిన వాళ్ళు
వీళ్ళ అందరు ట్రేడ్ యూనియనిస్టే.
అందరూ ట్రేడ్ యూనియనిస్ట్ ఉంటారు, అన్ని పార్టీలలో ఉంటారు.
సింగరేణి సింగరేణి ప్రాంతం వాళ్ళు అందరూ.
ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళు అందరూ ఐఎన్టీయూసీకి సంబంధించిన వాళ్ళే.
ఏ ఐఎన్టీయూసీ అనేది కాదు, అన్నీ ఉంటాయి.
ఐఎన్టీయూసీ ఉంటుంది, ఏఐటీసీలను కూడా రమ్మంటాం, హెచ్ఎంఎస్ రమ్మంటాం, బిఎంఎస్ ఇప్పుడు అందరినీ కోరినాం కదా, ప్రజా సంఘాలను, కార్మిక సంఘాలను.
అందరి ఇప్పుడైతే కార్యక్రమం చేస్తున్నాం, అందరు రావచ్చు.
అందరినీ కోరడం వేరు, కమిటీలో ప్రాతినిధ్యం ఇచ్చడం వేరు.
కాదు, వీళ్ళని పెట్టి ఆ కమిటీని వేస్తాం అందరికి. ఇప్పుడు కొత్తగూడెం ఉన్నది, బెల్లంపల్లి ఉన్నది, మణుగూరు ఉన్నది. ఆ ప్రాంతంలో యాక్ట్గా వీళ్ళ కోసం ముప్పై తొమ్మిదిలో అట్లనే వీళ్ళకు కూడా మాకు అనుభవం ఉన్నది, ఉద్యమం చేసిన ఉద్యమాలు చేసిన అనుభవం ఉన్నది. మేము సింగరేణి కార్మికుల పిల్లలం కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సాధిస్తామనేటువంటి మీ ద్వారా మాకు పూర్తిగా మీ సహకారం కూడా ఉంటే మాకు పూర్తిగా అన్నాడు.
సింగరేణి సింగరేణి ఎంఏ
ఫోన్ చేసి అన్న నేను వస్తున్నాను అన్నాడు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఇంకా కొత్త బాడీలు వస్తే దాని పెద్ద పోస్ట్ వస్తుంది కావచ్చు.
Okay okay.
వస్తానా? ఒక్క నిమిషం వస్తున్నాయి.
అంటే సపరేట్గా క్యాడర్ తయారు చేస్తున్నారా మరి ఎంపీ పార్టీ?
ఇప్పుడు మా ఎమ్మెల్యే సాబు ట్రేడ్ యూనియన్ మన జనక్ ప్రసాద్ ఎమ్మెల్యే దగ్గరికి పోతే నాకు రావద్దంటాడు. ఆయనే ఆఫీస్ ఎందుకు అందరూ వచ్చి ఈయనే కూర్చోరని ఆయన అంటాడు. ఇప్పుడు ఏమైంది కదా అంటే చీమలు పెట్టిన పుట్టల పాములు వచ్చినాయి. కాంగ్రెస్ ఒకటి, ఐఎన్టీసీ ఒక రెండు పాములు వచ్చినాయి. ఇప్పుడు
పాములు వచ్చిన పాములు అనుకుంటాను.
పాములు వచ్చినాయి.
ఇలా పెద్ద పాము అండ అండ కూడా ముట్టని పాము.
అంటే రెండు మూడు ప్రోగ్రామ్స్ నాకు ఇంటిమేషన్ లేకుండా సింగిల్ వచ్చిపోయినాయి కదా ఎంపీ సార్ గవర్నమెంట్ అయితే రెండు మూడు ప్రోగ్రామ్స్ చేసినట్టున్నాడు.
ఎవరు ఆయన పిలిస్తే వస్తాడు, పిలవకుండా ఎట్లా వస్తాడు?
ఇండివిజువల్ ఎమ్మెల్యే సంబంధం లేకుండా
అప్పుడు లేడు ఎమ్మెల్యే టౌన్లో.
ఉన్న లోకల్లో ఉన్నారు.
ఇప్పుడు మొన్న గౌన్లో వెళ్తే వచ్చాడు. ఇది రేణుక ఎల్లమ్మ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు అప్పుడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చేటి ఏమో ఇంటిమేషన్ లేకుండా
అది డౌన్లోడ్ ప్రోగ్రామ్కి ఇద్దరు వేరు వేరుగా వచ్చారు. అది
అవును,
అట్లా ఇంటిమేషన్ లేకుండా వస్తారు.
పార్టీకి తరఫున ఇద్దరు రావాలి అని మేము అనేది.
అంటే ఇప్పుడు గౌన్లో ఆయన పిలిచి నేను మంత్రులు కూడా పిలిచాను, మంత్రులు రాలేదు.
అదొక మంత్రి వచ్చి సగంలో వెళ్ళిపోయినట్టుగా నేను.
సింగరేణిలో private open tenth, open inter, open degree పేరిట సింగరేణి కార్మికుల పిల్లల్ని సింగరేణి యాజమాన్యం చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. సుమారు పన్నెండు వందల మంది మరి వాళ్ళ తల్లిదండ్రులు మెడికల్ ఇన్వాలిడేషన్ అయ్యి మరి చాలా సంవత్సరాలు అవుతుంది. మరి దాని యొక్క ఆలస్యానికి వారి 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 యొక్క కుటుంబాలు కూడా చిన్న భిన్నమయ్యే పరిస్థితి ఉంది. అందులో ఆల్రెడీ కొంతమంది చనిపోవడం కూడా జరిగింది ఉద్యోగం రాదని. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రారంభించి పదహారు పదిహేడు మాసాలు అవుతుంది. మరి ఈ ప్రజా పరిపాలనలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని మా గవర్నమెంట్ పెద్దలు చెప్తున్నారు. మరి అదేవిధంగా ఈ సింగరేణి ప్రాంత కార్మికుల పిల్లలకు కూడా వెంటనే బేషరతుగా ఉద్యోగాలు వేస్తున్న అవసరం ఉంది. గవర్నమెంటే పెట్టిన తెలంగాణ గవర్నమెంటే open university open tenth exam conduct చేస్తుంది. ఆ చేసినటువంటి గవర్నమెంట్నే మీరు ప్రశ్నిస్తున్నారు సింగరేణి యాజమాన్యం. మరి సింగరేణి యాజమాన్యం గవర్నమెంట్లో భాగమా కాదా అని మాకు అనుమానం వస్తుంది.
మరి దీనికి పవర్ మినిస్టర్ ఉన్నాడు, మరి రాష్ట్ర ముఖ్య డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మరి డైరెక్టర్లు ఉన్నారు. ఈ ప్రాంతం మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఉన్నాక కూడా మరి తెలంగాణ పిల్లలకు, తెలంగాణ బిడ్డలకు, సింగరేణి కార్మికులకు అన్యాయం జరుగుతుంది. మరి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. గోలెట్ నుంచి సత్తుపల్లి వరకు మరి వాళ్ళు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. కొత్తగూడెం వరకు సత్తు పాదయాత్ర చేయడం జరిగింది. మరి వాళ్ళ న్యాయమైన డిమాండ్. చిన్న ఉదాహరణ, ఒక ఆల్రెడీ ఒక గంధం శ్రీ అని లెవనియా ఇంక్లైన్ మా ఇంటి ముందే ఉంటాడు. వాడు ఆయన కుమారుడు మన సింగరేణి ఏరియా హాస్పిటల్లో పుట్టిండు. మెడికల్ పంపి మెడికల్ ఫిట్ అయినాక మళ్ళీ విజిలెన్స్ అని బయట బ్యాగ్ పంపారు ఆ శివకుమార్ది. ఇది ఎంత అన్యాయం! ఆ సింగరేణి హాస్పిటల్లో పుట్టినటువంటి బర్త్ సర్టిఫికెట్ ఉన్నది, ఆ ఓపెన్ టెన్త్ అని చెప్పి దాని ఏదో మన మన ఓపెన్ టెన్త్ అంటే మన దేశానికి హాని జరిగేటట్టు, లేకుంటే తీవ్రవాదులు, లేకుంటే లేక ముష్కరులు లాగా ఈ కార్మికుల పిల్లల్ని సింగరేణి యాజమాన్యం భావించడం సరైన విధానం కాదు. నేను సింగరేణి సిఎన్వి గారికి, అదేవిధంగా డైరెక్టర్ పా కొప్పుల వెంకటేశ్వర్లు గారికి, మిగతా డైరెక్టర్ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నా, మీరు వెంటనే ఒక మానవతా దృక్పథంతో, ఒక మానవ కోణంలో ఆలోచించి వెంటనే తగు నిర్ణయం తీసుకొని వాళ్లకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఇక్కడ ప్రజాప్రతినిధుల మీద, ఈ ప్రజాపాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పైన, డిప్యూటీ ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్క పైన ఉన్నదని, అదేవిధంగా ఇటు సమస్యపై మేము ఆల్రెడీ కోల్బెల్ట్ ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ లెటర్లు పంపమని వాళ్లకు డ్రాఫ్ట్ ఇవ్వడం జరిగింది. దానికి మన ఎంపీ గారు కూడా మరి వచ్చే ఆయన కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి సింగరేణి ప్రాంతాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే చిన్న చిన్న కారణాలతో సింగరేణి యాజమాన్యం చాలా మెలికలు పెడుతుంది. మరి ఎందుకు సింగరేణి యాజమాన్యం మానవతా దృక్పథంతో ఆలోచించలేదో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకు న్యాయమైన డిమాండ్. ఇప్పుడు చిన్న ఉదాహరణ, కౌలుదారు చట్టం ఉన్నది. కౌలుదారు చట్టానికి కూడా మరి హక్కు ఉంటుంది కదా కౌలు రైతుకు. అదేవిధంగా వీళ్ళ పేర్లు మారైనా, లేకపోతే ఇంకా ఓపెన్ టెన్త్ అయినా ఓపెన్ ఇంటర్ అయినా వాళ్ళ చదువుకోలేదు అప్పుడు, చదువుకోకుండా ఇప్పుడు చదువుకున్నారు టెన్త్ క్లాస్ పెట్టుకుని ఆ సర్టిఫికేట్ పెడితే దాన్ని కూడా ఇవాళ సింగరేణి యాజమాన్యం ఒక్కొక్క సాకు చూపుటి విజిలెన్స్ పేరిట చాలా మందిని వేధిస్తుంది. ఇది సరైన విధానం కాదు. ఒక్క నెల రోజులల్లా ఈ సమస్య పరిష్కారం చేయకుంటే మా గంట సత్యనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో సింగరేణి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వెంటనే వెంటనే యాజమాన్యం స్పందించి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘాలు, మరి ప్రజా సంఘాలు అందరూ కూడా ఏకమై మరి ఇది ముక్త కంఠంతో నినదించాల్సినటువంటి అవసరం ఉంది. మనం తెలంగాణని సాధించుకున్నాం, ఈ పన్నెండు వందల మందికి ఉద్యోగాలు సాధించలేమా? కార్మిక సంఘాలు జెండాలు ఎజెండాలు పక్కకు పెట్టి ఒక న్యాయమైన డిమాండ్ కొరకు అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ పిల్లలందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా, చేయాల్సిన కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని సవినయంగా మనవి చేస్తున్నా.
కుటుంబాలకు.
గత పదకొండు సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఈ సింగరేణి ప్రాంతంలో ఒక్క ఉద్యోగ కూడా నిర్మాణం కాలేదు. ఈ ప్రాంతంలో పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ రావాలని నిరుద్యోగులకు అందరి తరఫున ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ సింగరేణి ప్రాంతం ప్రైవేటీకరణ చేసే అటువంటి కుట్రలో భాగంగా ఎందరో మహానుభావులు, కార్మిక నాయకులు రేవల్లి రాజారాం గారు కానీ, రామకృష్ణ గౌడ్ గారు కానీ, భాస్కర్ రావు గారు కానీ, కొమరయ్య గారు కానీ, తర్వాత రఘురాములు గారు కానీ, జాడి దుర్గా లాంటి వాళ్ళు కార్మిక నాయకులుగా ఉండి ఈ ప్రాంత కార్మిక ప్రజల కోసము అనేకమైనటువంటి సేవలు చేసి కార్మికుల హక్కుల పోరాటం కోసం పోరాటం చేసి వాళ్ళు ఈ కార్మికుల పక్షాన ఎన్నో సాధించినటువంటి విజయాలు కార్మికులకు అలా ఈనాటికి కూడా అండగా ఉన్నది. ఇట్లాంటి సింగరేణి ప్రాంతంలో అవినీతి ఎక్కడైతే ఉన్నదో గత పది సంవత్సరాల గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అయితే ఉన్నదో ఆ అవినీతి మీద సింగరేణి ప్రాంతం అంతా కూడా ఒక కార్యాచరణ కమిటీ వేసుకుంటున్నాం. ఆ కార్యాచరణ కమిటీలో మరి గుమ్మడి కుమారస్వామి గారు, గొల్లపల్లి దయానంద్ గారు ఈ కార్మికుల పక్షాన కానీ కార్మికుల విషయాలలో కానీ అనేకమైనటువంటి వాళ్లకు ఈ సింగరేణి మీద పట్టున్నది కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఈ సింగరేణి పరిరక్షణ కోసం మరి ఉండాల్సిన కార్యక్రమం చేస్తూ ఇవాళ ఏదైతే కార్మికులకు ఇంటికాడ ఒక పేరుండి, మైన్స్ మీద ఒక పేరుండి, అట్లాంటి కార్మికులు దాదాపుగా మూడు వేల మంది ఉన్నారు. ఆ మూడు వేల మందికి కూడా బేషరత్గా సింగరేణి యాజమాన్యము వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ పదివేల ఉద్యోగాలలో వాళ్ళ మూడు వేల ఉద్యోగాలు మినాయించుకొని ఈ సింగరేణి ప్రాంతంలో భూమి ఎవరికైతే పోయిందో ఆ భూమి పేద కుటుంబ రైతు కుటుంబాలకు కూడా ఉద్యోగ అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ఇవాళ సింగరేణి పరిరక్షణ కమిటీ మన గుమ్మడి కుమారస్వామి అన్నగారు కానీ ఈ సింగరేణిలో ఎవరైతే కార్మికుల పిల్లలు ఉన్నారో ఆ విజిలెన్స్ కింద తీయబడ్డ కార్మికుల పిల్లలు ఎవరైతే రాకుండా ఉద్యోగాలు రాకుండా కార్మికుల పిల్లలు ఉన్నారో మరి ఇక్కడ వెంకటేశ్వర్లు కానీ మరి అనేకమైనటువంటి మన లక్ష్మీపతి గౌడ్ గారు ఉన్నటువంటి ఈ సింగరేణి పరిరక్షణ కమిటీలో లక్ష్మీపతి గారు కూడా వారిని కూడా నియమించుకోవడం జరుగుతుంది. ఇంకా కొంతమందిని బెల్లంపల్లి నుంచి, భూపాలపల్లి నుంచి, మణుగూరు నుంచి, కొత్తగూడెం నుంచి, ఈ సింగరేణి ప్రాంతంలో హైదరాబాద్ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఈ ప్రాంతానికి పదివేల ఉద్యోగాలు రావాలి, నూతన మైన్సులు ప్రారంభించాలి. ఈ సింగరేణి ప్రాంతంలో అవినీతి జరిగిన దాని మీద ఖచ్చితంగా ఎన్క్వైరీ వేయాలి. వాళ్ళు ముఖ్యమంత్రి స్థాయి నుండి దిగిపోయిన కేసీఆర్ లాంటి వాళ్ళు కానీ, ఈ ప్రాంతంలో ఐఏఎస్ ఆఫీసర్లు, ఈ డిపార్ట్మెంట్ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఎలాంటి వ్యక్తుల మీదైనా కానీ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం జరిగినటువంటి అవినీతి మీద ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇక్కడ నలభై సంవత్సరాలు కార్మికులను వాళ్ళకు అవసరం ఉండి తట్టా మోపించుకొని బొగ్గుబాయిలో పని చేపించుకొని వాళ్లకు హెల్పర్ ఆఫీసర్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చి, హెల్పర్ ఆఫీసర్ ద్వారా వాళ్ళకు అన్ని ఐడెంటిఫికేషన్ ఇచ్చి ఇవాళ వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది దానికోసం కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం. మరి సింగరేణి కార్మికులు నలభై ఎనిమిది రోజులు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి వాళ్ళంత కృషి సింగరేణి కార్మికులది ఉన్నది ఇక్కడ. కాబట్టి వాళ్ళ భాగస్వామ్యం ఖచ్చితంగా కావాలి. దీనికి మరి ఇవాళ సీఎండిఎండి గారు బలరాం నాయక్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఈ సింగరేణి ప్రాంతంలో ప్రజానీతులైతే ప్రజాని ప్రజాప్రతినిధులైతే ఎవరైతే ఉన్నారో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రాంతంలో చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మంత్రులు కూడా వాళ్ళను కూడా ఒక ఏకం చేస్తాం. ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తే ఊకుండేది లేదు. ఖబర్దార్ బిడ్డ, ఇక్కడ ప్రైవేటీకరణ అనే మాట తీస్తే ఈ సింగరేణి జోలికి వస్తే అగ్గిని ముట్టుకున్నట్టే అని చెప్తున్నాం. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ. ఎందుకంటే మా కార్మికులై ఇరవై వేల కోట్ల రూపాయల బాండులు అవి డ్రా చేసుకున్న పైసలు ఎక్కడ పెట్టిండ్రు? ఆ డబ్బులన్నీ ఎక్కడున్నాయి? ముదుగాలు మా కార్మికుల డబ్బులన్నీ జమ చేయండి సింగరేణి కంపెనీలో. మా కార్మికులకు హెల్త్ పరంగా కానీ, ఇప్పటి వరకు ఆరోగ్యపరంగా కానీ ఎన్నో కష్టాలు వచ్చినా అని కూడా హైదరాబాద్ హాస్పిటల్లో పొట్టి తిరుగుతుండ్రు. ఇట్లాంటి బాధలు కలగకుంటేనే ఇవాళ సింగరేణి పరిరక్షణ కమిటీ అనేది మరి గుమ్మడి కుమారస్వామి గారు గారు అని తర్వాత.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.